జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ సునీత లక్ష్మారెడ్డి దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో బంగారు తెలంగాణగా రూపుదిద్దుకుంటుందని అన్నారు.
చాలా పురాతనమైనటువంటి, అంటే 1400 సంవత్సరాల కింద స్థాపితమైనటువంటి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దర్శనాన్ని చేసుకోవడం జరిగింది. నిజంగా కూడా మరి మా అదృష్టం అని చెప్పేసి భావిస్తాం. మరి మా ఇష్టం ఇక్కడికి వచ్చి రావడం. మరి ఆ స్వామి లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, మన గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం కావాలని ఫస్ట్ మొట్టమొదటి మరి ఇక్కడనే వచ్చి పూజ చేసిన తర్వాత ఉద్యమాన్ని ప్రారంభించి ఈరోజు తెలంగాణ సాధించి బంగారు తెలంగాణ దిశగా అడుగులు వేస్తున్నటువంటి వారి యొక్క సంకల్పం నెరవేరే విధంగా మన లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వదించాలని, అందరూ కూడా మరి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖంగా సంతోషంగా ప్రశాంతమైనటువంటి జీవితం గడపాలని ఆ స్వామిని అమ్మవారిని వేడుకోవడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన మన టెంపుల్ చైర్మన్ గారు, ఈవో గారు, మరి అదేవిధంగా వారి ధర్మకర్తలు, అదేవిధంగా వారి సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తాను. మాకు మంచి దర్శన భాగ్యాన్ని కల్పించడం జరిగింది. నరసింహస్వామి, అదేవిధంగా ఉగ్ర నరసింహస్వామి రెండు అవతారాల్లో మనకు కనిపిస్తా ఉన్నారు. ఇక్కడ నేను విధంగా బ్రహ్మ దేవుడు కూడా ఇక్కడ స్థాపించబడింది. నిజంగా కూడా మా అదృష్టంగా భావిస్తాం.